అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీద అయినను సముద్రము మీద అయినను ఏ చెట్టు మీద అయినను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిను సముద్రముకును హాని కలుగజేయుటకై అధికారము పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసలయందు ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రించబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలో ముద్రించబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. యూదా గోత్రములో ముద్రించబడిన వారు పన్నెండు వేల మంది. రూబేను గోత్రములో పన్నెండు వేల మంది. గాదు గోత్రములో పన్నెండు వేల మంది. ఆషేరు గోత్రములో పన్నెండు వేల మంది. నఫ్తాలి గోత్రములో పన్నెండు వేల మంది. మనష్షే గోత్రములో పన్నెండు వేల మంది. షిమ్యోను గోత్రములో పన్నెండు వేల మంది. లేవి గోత్రములో పన్నెండు వేల మంది. ఇశ్శాఖారు గోత్రములో పన్నెండు వేల మంది. జెబూలూను గోత్రములో పన్నెండు వేల మంది. యోసేపు గోత్రంలో పన్నెండు వేల మంది. బెన్యామీను గోత్రంలో పన్నెండు వేల మంది ముద్రించబడిరి. అటు తర్వాత నేను చూడగా, ఇదిగో, ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి వచ్చి ఎవడనూ లెక్కింపజాలని గొప్ప సమూహము కనపడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలవబడెను. నిలవబడి సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరును సింహాసనము చుట్టూ పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూ నిలవబడి ఉండిరి. వారు సింహాసనము ఎదుట సాష్టాంగపడి, ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమని స్తోత్రమును మహిమయు జ్ఞానము కృతజ్ఞత స్తుతియు ఘనతయు శక్తియు బలము కలుగును గాకని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి. ఆమేన్. పెద్దలలో ఒకడు, తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడ నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా, నీకే తెలియను అని అనగా, అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసన సింహాసనాసీనుడై వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసన సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరై జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.